హలో, మనతో పాటు ఇప్పుడు రతిక గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
హలో, హాయ్, బాగున్నాను.
చెప్పండి, సూత్ర ఎగ్జిబిషన్ కోసం.
యా, సూత్ర ఎగ్జిబిషన్ నేను తాజ్ కృష్ణ హైదరాబాద్ సూత్రాలో ఉన్నాను. April twenty third and twenty fourth two days event జరగబోతుంది, మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు. అండ్ ఇక్కడ చాలా లగ్జరీ కలెక్షన్ ఉంది, sarees, jewellery, footwear and kurtis. Definitely you'll enjoy this shopping, you have to visit here.
మీకు ఇక్కడ ఏ కలెక్షన్ బాగా నచ్చింది?
నాకు ఇక్కడ శారీస్ చాలా బాగా నచ్చాయి అండ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా చాలా బాగుంది, variety of jewellery, and I'm picking few jewellery items also.
ఎలా ఉంది before Bigg Boss, after Bigg Boss?
Very good, very good. So చాలా టర్నింగ్ పాయింట్ లాగా అనుకోవచ్చు. అండ్ ఒక మూవీ కూడా సైన్ చేశాను, పిజ్జా ఫోర్ అని, big franchise movie. As you know, Pizza first part first పార్ట్కి ఈ పార్ట్కి స్టోరీ వైజ్ లింక్ ఉంటుంది అనమాట. అండ్ డెఫినెట్లీ ఈ ఆడియన్స్ చాలా థ్రిల్ అవుతారు. హారర్, థ్రిల్లర్ అండ్ అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి దీంట్లో. హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులకి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.